హిందూ ధర్మం ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం మోక్షం అంటే పునర్జన్మ అనే చక్రం నుండి విముక్తి పొంది ఆత్మ పరమాత్మలో లీనమవటం. మోక్షాన్ని సాధించడానికి ప్రధానంగా నాలుగు మార్గాలను మన పెద్దలు తెలియజేశారు. భక్తి మార్గం: దైవం పట్ల సంపూర్ణ శరణాగతి చెందటం, నిరంతరం దేవుని నామస్మరణ, పూజలు, కీర్తనల ద్వారా మనసును నిర్మలం చేసుకోవడం, భగవంతునిపై అచంచలమైన ప్రేమ కలిగి ఉండటమే ఈ మార్గం యొక్క ముఖ్య ఉద్దేశం. జ్ఞాన మార్గం: నేనెవరు అనే నిజాన్ని తెలుసుకోవటం, ఈ ప్రపంచం అనిత్యమని, కేవలం ఆత్మను మాత్రమే సత్యమని వివేచనతో గ్రహించడం, ఉపనిషత్తులు, భగవద్గీత వంటి గ్రంథాలను అధ్యయనం చేయడం ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోవడం. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా తన కర్తవ్యాన్ని నిర్వహించడం, మనం చేసే పనులన్నీ భగవంతుడికి అర్పితం చేస్తూ అహంకారం లేకుండా జీవించడం వల్ల చిత్తశుద్ధి కలిగి మోక్షానికి దారి తీస్తుంది. రాజయోగం లేదా ధ్యానయోగం: అష్టాంగ యోగం ద్వారా మనస్సును, ఇంద్రియాలను అదుపులోనికి తెచ్చుకోవటం, ప్రాణాయామం, ధ్యానం ద్వారా కుండలిని శక్తిని జాగృతం చేసి సమాధి స్థితికి చేరుకోవటం. అలాగే వైరాగ్యం అంటే ప్రాపంచిక సుఖాల పట్ల అతిగా వ్యామోహం పెంచుకోకపోవడం, ముముక్షత్వం అంటే మోక్షం పొందాలనే బలమైన కోరిక కలిగి ఉండడం, సత్యం అంటే ఎల్లప్పుడూ సత్యాన్నే పలకడం, ధర్మబద్ధంగా జీవించడం, గురువు అనుగ్రహం: ఆధ్యాత్మిక మార్గంలో సరియైన దిశానిర్దేశం చేసే గురువును ఆశ్రయించటం చాలా ముఖ్యం. మోక్షం అనేది చనిపోయిన తర్వాత వచ్చేది కాదు. జీవించి ఉన్నప్పుడే రాగద్వేషాలకు అతీతంగా ప్రశాంతంగా ఉండడాన్ని జీవన్ముక్తి అంటారు.